అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ నెల పద్దెనిమిదో తేదీన మన పొట్టిరెడ్డి సత్తెనపల్లి మండలం రెంటపల్లి అనే గ్రామంలో వైసీపీ కార్యకర్త విగ్రహాన్ని ఆవిష్కరించడానికి మన పొట్టిరెడ్డి ఈ నెల పద్దెనిమిదిన బయలుదేరడం జరిగింది. ఆ వెళ్ళే క్రమంలో singayya అనే ఒక పెద్దయిన ఎవరైతే మన పొట్టిరెడ్డి ప్రయాణిస్తున్న వాహనం ఏదైతే ఉందో, క్యాన్వే ఏదైతే ఉందో, ఆ వాహనం కింద పడి మరణించడం జరిగింది. అయితే అది ఫేక్ వీడియో, అది ఒరిజినల్ వీడియో కాదు, అది ఏఐ ద్వారా క్రియేట్ చేయబడ్డ వీడియో అని చెప్పేసి గత మూడు రోజుల నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు విపరీతంగా మాట్లాడుతున్నారు. అది అబద్ధము, అది ఏఐ ద్వారా క్రియేట్ చేయబడ్డది, ఈ కూటమి ప్రభుత్వం కావాలనే పొట్టిరెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు, మా నాయకుని ఇబ్బంది పెడుతున్నారు, మా నాయకుని అరెస్ట్ చేయాలని చేస్తున్నారు, మా నాయకుడి ప్రాణహాని ఉంది, అతను ప్రైవేట్ వెహికల్ కింద పడితే వీళ్ళు ఒక వీడియోని క్రియేట్ చేసి కాదు కాదు మా పొట్టిరెడ్డి వాహనం కింద పడ్డారు అనేసి వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అని గత మూడు రోజుల నుంచి కూడా ఈ వైసీపీ సోషల్ మీడియా వీళ్ళందరూ కూడా విపరీతంగా మాట్లాడటం జరుగుతుంది. అయితే మీకు ఒక వీడియో చూపిస్తా. ఏదైతే నిన్న మొన్న చూసిన వీడియో ఏదైతే ఉందో అది చూశారు. అది చూసిన తర్వాత అందరికి అర్థమైపోయింది అది ఒరిజినల్ వీడియో. ఎవరైతే singayya ఆయన మరణానికి కారణం పొట్టిరెడ్డి, అతని కారు అతని కారు కింద పడే singayya అనే వ్యక్తి మరణించడం జరిగింది. పోలీసులు కూడా అదే నిర్ధారించడం జరిగింది. అయితే నా దగ్గరికి ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకసారి ఆ వీడియోని, ఆ ఆడియోని రెండింటిని కూడా ఒకసారి వినండి. అక్కడ స్థానికులు ఉన్న వాళ్ళు ఏం చెబుతున్నారు, ఏ కారు కింద పడ్డారు అనేది అక్కడున్న ప్రత్యేక సాక్షి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకసారి ఈ వీడియో మీకు వినిపిస్తాను, ఈ వీడియో చూడండి. ఇది చూపించవచ్చో లేదో నాకు తెలియదు కానీ మీకు వినిపిస్తాను ఆ వీడియో. ఇది కావాలంటే చూసుకోండి ఆ వీడియోని. ఇది ఒకసారి వినండి.
Welcome to M C Music World.
car కింద Car కింద క్యాన్వే కింద ఏమే వాళ్ళు ప్రత్యేక సాక్షులు, పక్కనున్న వ్యక్తులు కారు కింద పడ్డారు. క్యాన్వే అంటే వాహనం, అంటే మన పొట్టిరెడ్డి గారి వాహనాలు దాన్ని క్యాన్వే అంటారు కదా, క్యాన్వేనే కదా అనేది. మళ్ళీ ఇంకోసారి వినిపిస్తారు, ఒకసారి వినండి.
మళ్ళీ మళ్ళీ కాన్వే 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 కింద పడ్డారు అని చెప్పేసి వాళ్ళు అక్కడున్న ప్రత్యేక సాక్షులు చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు ఈ వీడియో ఎలా మిస్ అయ్యిందో, నేను ఎలా మిస్ చేశానో నాకే తెలియదు నిజంగా. ఇంత ఆధారం పెట్టుకొని మరి నేను అసలు ఎలా మిస్ అయ్యానో లేకుంటే నాకు నిజంగా అర్థం కాలే. నాకు ఈ వీడియో నాకు గత ఆ రోజు ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో ఆ రోజు నా దగ్గరికి వీడియోలు కొన్ని పదుల సంఖ్యలో నాకు వీడియోలు వచ్చాయి. బట్ నేను ఈ వీడియో మిస్ అయినా. ఈరోజు నాకు ఒక తమ్ముడు ఫోన్ చేసి, అన్న నీకు ఒక వీడియో పెట్టాను కదా నేను, అది చూశారా, అది దాని గురించి మాట్లాడతాను అనుకున్నారా, మాట్లాడలేదు అని చెప్పైతే నేను దాన్ని పరిశీలిస్తే అసలు నిజం బయటపడిందే, అసలు వాస్తవం బయటపడింది, అసలైన వీడియో ఇది. అక్కడ పోలీసు వారు ఉన్నారు, అక్కడ పోలీసు అధికారి కూడా ఉన్నారు, ఆయన కూడా ఒక ప్రత్యేక సాక్ష్యం ఆయన కూడా. అలాగే చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సాక్షులే. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, క్యాన్వే వాహనం గుద్దింది, వాహనం కింద పడ్డారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అరే అరే రే, ఇది నిజంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి దయచేసి, ఎందుకంటే ఇది చాలా మందికి వెళుతుంది. అప్పుడు నిజాలు వాస్తవాలు తెలుసుకుంటారు. బయటపడి బయటపడి బయటకు వచ్చాయి కదా. మళ్ళీ ఇంకోసారి వినిపిస్తాను వినండి, బాగా వినండి. కాన్వే కారు కింద కాన్వే ప్రత్యేక సాక్షి చెప్పడం జరిగింది. దీన్ని ఆధారంగా తీసుకొని పోలీసులు ఎవరైతే అక్కడున్న ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఆటోమేటిక్ తెలిసిపోతుంది. అక్కడ పోలీస్ అధికారి కూడా అక్కడే ఉన్నారు, పోలీస్ అధికారి ఉన్నారు. ఆ టైంలో చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు అని ఎంక్వైరీ కానీ చేస్తే వాళ్ళ వాళ్ళ ద్వారా కానీ చెప్పిస్తే ఆ రోజు ఏం జరిగింది అని ప్రత్యేక సాక్షి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కానీ చెప్పిస్తే ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది. ఎందుకంటే ఆధారాలు చూపించినా కానీ వీడియోలు చూపించినా కానీ అది ఫేక్ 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 అని వీళ్ళు మాట్లాడుతున్నారు. అది ఒరిజినల్ కాదు, అది బొమ్మ, అది తొక్క తోలు తోటకూర అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఎవరైతే ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ప్రత్యేక సాక్షి అతని చేత కానీ మాట్లాడించగలిగితే, అతని చేత కానీ వాస్తవాలు చెప్పించగలిగితే, ఎందుకంటే అతన్ని కనిపెట్టడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే పోలీస్ అధికారి కూడా అక్కడే ఉన్నాడు, ఆయనకి తెలుసు వాళ్ళు ఎవరనేది ఐడియా ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పారని ఐడియా ఉంటుంది. ఒకసారి ఎంక్వైరీ చేయండి. పోలీసు వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే ఎంక్వైరీ చేయండి.
ఆ క్షణంలో అక్కడున్న సాక్షి కూడా క్యాన్వే కింద పడ్డ పడ్డాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి ఆలోచించాలి పోలీసు అధికారులు కూడా. ఈ వీడియోని చూస్తున్న ఎవరైతే ఉన్నారో పోలీసు అధికారులు, వాళ్ళు ఒకసారి దీని మీద కూడా ఒకసారి పరిశీలించాలని నేనైతే కోరుకుంటున్నాను. నిజంగా ఈ వీడియో నేను ఎలా మిస్ అయ్యానైతే నాకైతే ఇంకా అర్థం కాల. నేను వీడియో ఇందాకే చూసా, వీడియో చూసిన తర్వాత నాకు నాకు షాక్ అనిపించింది, అరే ఇది వీడియో నేను ఎలా మిస్ చేశాను అని చెప్పి. నేను నాకు చాలామంది వీడియోలు పెట్టంపుతారు, నేను అన్ని వీడియోలు చూస్తూనే ఉంటా, ప్రతి ఒక్క వీడియో చూస్తా, నాకు చాలా వీడియోలు పెట్టంపుతారు. కానీ ఈ వీడియో ఎలా ఇదే అయిందో నాకైతే అర్థం కాలే. నిజంగా నిజంగా ఈ వీడియో మీరు చూశారు కాబట్టి కావాలంటే ఈ వీడియో మీకు ఎవరికైనా కావాలంటే నేను పంపిస్తాను. దీని మీద ఒకసారి ఎంక్వైరీ చేయాలని పోలీసు వారిని నేను సవినయంగా కోరుకుంటున్నాను. జై హింద్.